హాయ్ అండి. ఈరోజు నేను యూట్యూబ్లో శిరీష్ భరద్వాజ్ మరణించాడని వార్త విని చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అతను ఎవరో నాకు తెలియదు, కానీ తర్వాత తెలిసింది కదా. అలా ప్రతి మనిషి కూడా ఒక మనిషి చనిపోయాడు అన్నప్పుడు తెలిసినా తెలియకపోయినా అయ్యో అంటాం. ఆ విధంగానే నేను చాలా బాధపడ్డాను. కానీ ఇది దొరికింది కదా అని న్యూస్ ఇంకా అది తీసుకొని చిరంజీవి మాజీ అల్లుడు మాజీ అల్లుడు అని వరుస పెట్టి వీడియోస్ అలా వస్తూనే ఉన్నాయండి. మీడియా చాలా పవర్ఫుల్ అని, చాలా గొప్పదని, ఎలక్షన్లో గెలవాలన్నా ఏం చేయాలన్నా ఒక అడుగు ముందుకు వెయ్యాలన్నా ఎవరికైనా సరే మీడియా అవసరం ఎంతో ఉందని నాకు తెలుసు. ఎందుకంటే నేను రైటర్నే కదండి, నాకు నాలెడ్జ్ ఉంది. నేను కూడా జర్నలిజం చేశాను, ఎంఏ చదివాను, కానీ ఇంటికే పరిమితం అయ్యాను. ఎందుకు ఇదంతా నా గురించి చెప్పడం కాదండి, ఒక పాయింట్ దొరికితే అది పట్టుకొని పదే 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 చిరంజీవి మాజీ అల్లుడు, చిరంజీవి మాజీ అల్లుడు అని అనడంలో అర్థం ఉందంటారా? అంటే ఒక పుండు మనకి శరీరం మీద ఏర్పడుతుందండి. చాన్నాళ్ళు బాధపడతాం, సీము రక్తం అలా కారుతూనే ఉంటుంది, పచ్చిగా ఉంటుంది, నరకం అనిపిస్తాం. కానీ ఆ పుండు కొన్నాళ్ళకి మానిపోయి నామరూపాలు లేకుండా ఎండిపోతుంది. అప్పుడు మనం ఇన్నాళ్ళు పడిన బాధ అంతా మర్చిపోతాం, అమ్మయ్యా అనుకుంటాం. ఇది కూడా అటువంటిదేనండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, చిరంజీవి గారు నాకు చుట్టమనో, నాకు ఇష్టమనో, లేకపోతే చిరంజీవి గారికి మాకు పరిచయం ఉందనో మీరు అనుకుంటే అనుకోవచ్చు. నిజం చెప్పాలంటే మాకు చాలా దగ్గరండి. కానీ మా హస్బెండ్ డాక్టర్ రిటైర్డ్, నాకు అవసరం లేదు. ఎందుకంటే ఎక్కడి వాళ్ళు అక్కడ ఉండడం బెటర్ అండి. చుట్టారకాలు కలుపుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు, రైటర్గా కూడా ఇష్టం లేదు. ఎందుకంటే మేము కొన్ని అనుకుంటాం, ఆ విధంగానే నడుచుకుంటాం. కానీ నాకు ఈ వీడియోస్ చూశాక కళ్ళల్లో నీళ్లు నిండాయండి. జర్నలిస్టులు పెద్ద పెద్ద వాళ్ళు కూడా మొత్తం మొదలు పెడుతున్నారండి. శ్రీజ అతనితో ఎప్పుడు లవ్లో పడిందో, ఎన్నాళ్ళు ప్రేమించిందో, ఇంకా నేను కూడా వాళ్ళలాగే మొత్తం చెప్పడం నాకు ఇష్టం లేదండి. అవన్నీ అలా సాగదీసి పాయింట్ టు పాయింట్ చెప్తున్నారు పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా. వాళ్ళకి అనిపించలేదా అండి మానిన గాయాన్ని కిలికినట్లు అవుతుందని? అతను చనిపోయాడు, అంతవరకు అతని గురించి చెప్తే బాగుంటుంది, అతని వివరాలు కావాలని ఎవరు అనుకోరు కదండి. శిరీష్ భరద్వాజ్ ఇలాగ కన్ను మూశాడు అని వాళ్ళకు తోచిన విధంగా ఎత్తాలి. కానీ ఒక మెగాస్టార్ని, ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన చిరంజీవి గారిని మాట్లాడితే ఫోటో వేసేసి చిరంజీవి మాజీ అల్లుడు చనిపోయాడని కథ మొత్తం మొదలు పెడుతున్నారండి. ఆ కథ వింటుంటే ఆశ్చర్యంగా ఉందండి. ఎందుకంటే ప్రతిదీ పాయింట్ టు పాయింట్ ఎలా పరిచయం అయిందో, ఎలాగ చేశారో, ఇది అది ఇది మొత్తం అన్నీ మొదలు పెడుతున్నారు. అంతవరకు బాగానే ఉంది. తర్వాత అక్కడితో ఆగుతున్నారా అండి? చిరంజీవి గారి మనవరాలు అదేనండి మన శ్రీజ పెద్ద కూతురు గురించి ఒక ఫోటో పెట్టేసి, ఎప్పుడో ఉంటాయి కదండి, తను ఏదో మాట్లాడుతుంటుంది ఎప్పుడూను, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. అమ్మాయి ఫోటోలు తీసుకొచ్చి హెడ్డింగ్ ఏమో ఎంత బాధపడుతుందో వాళ్ళ డాడీ గురించి ఎమోషనల్ వీడియో అని టైటిల్ పెడుతున్నారు. అది ఫుల్ అబద్ధం అండి. అమ్మాయి మాట్లాడుతున్నది దీని గురించి కాదండి, వెనక నుంచి వాయిస్ ఇస్తున్నారు. ఇలాగ చాలామంది వీడియోలు చేశారండి. ఇది చాలా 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 తప్పండి. ఎందుకండి అంత జర్నలిజాన్ని చంపేయడం? లేనిపోని హెడ్డింగ్లు అయితే తంబునేల్స్ ఇంత అంత కాదండి, ఫేక్. పెద్ద పెద్ద జర్నలిస్టులు కూడా వాళ్ళ వాల్యూ పడిపోతుందని లేకుండా ఏంటి తంబునేల్స్, నేను చెప్పిందేంటి, మీరు పెట్టిందేంటి అని అడగడం లేదు. ఎవరికి వాళ్ళే స్వార్థంగా ఆలోచిస్తున్నారు. మనల్ని పిలిచారా, మనం నాలుగు ముక్కలు చెప్పామా, మనకు డబ్బులు వచ్చాయా, ఇదే చూస్తున్నారు. కానీ తంబునేల్స్ అంత భయంకరంగా పెడుతున్నారని వాళ్ళు అసలు పట్టించుకోవటం లేదండి. పట్టించుకుంటే అలాంటి ఫేక్ తంబునేల్స్ ఎందుకు పెడతారండి? ప్రతిదీ అబద్ధమేనండి. అసలు ఆ తంబునేలకి వాళ్ళు చెప్పిన దానికి ఎంత మాత్రం కనెక్షన్ ఉండదండి. అయినా జనాలు అలాగే చూస్తున్నారు. తర్వాత నేను ఇక్కడ చెప్పేది ఏమిటంటే, శ్రీజ పెద్ద కూతురు ఇమోషనల్ వీడియోస్ నాన్న అంటూ తను ఏడ్చినట్టు తను మాట్లాడుతున్నవి ఎప్పుడో పాత వీడియోస్ తీసి తను మామూలుగా సోషల్ మీడియాలో మాట్లాడినవి ఇక్కడ కనెక్ట్ చేసి వెనక నుంచి వాయిస్ ఇచ్చి ఫేక్ వీడియోలు చేస్తున్నారండి. ఇది చాలా చాలా తప్పండి. ఎందుకు తప్పు అంటున్నానంటే, మీకు దమ్ముంటే అమ్మాయి దగ్గరికి వెళ్ళి అమ్మాయి మాట్లాడితే అప్పుడు వీడియోలు తీయండి. కానీ ఇన్నాళ్ళు అయ్యింది, తండ్రి తండ్రి కాకుండా పోడు, కానీ ఇలా ఫేక్ వీడియోలు పెట్టడం ఏంటండి? తర్వాత శ్రీజ కూడా తీసుకున్న నిర్ణయం చూసి మెగా ఫ్యామిలీ షాక్ అయ్యారని 2-3 వీడియోలు చూశాను. తీరా నేను ఆతృతగా ఏంటి ఏం చేసింది అని చూస్తే శ్రీజ పాత ఫోటోలన్నీ చూపెట్టేసి, పెళ్లి చేసుకున్నప్పుడు ఫోటోలు చూపెట్టేసి పిచ్చి పిచ్చిగా వెనక నుంచి వేరే వాయిస్ వస్తుందండి. చూపించిన ఫోటోలకి వాయిస్కి మ్యాటర్కి అసలు సంబంధమే లేదు. ఇవన్నీ చూస్తుంటే జర్నలిజం చాలా తప్పు చేస్తుంది అనిపిస్తుందండి. ప్రతి జర్నలిస్టు కూడా ఈ విషయంలో పోట్లాడాలండి ఆ ఛానల్స్ వాళ్ళతో. ఇది తప్పు, మనం ఉన్నది ఉన్నట్టు చేయాలి, అంతేగాని ఫోటోలు తీసుకొచ్చి వీడియోలు తీసుకొచ్చి మాతో వాయిస్లు ఇప్పించేసి ఇలా రాంగ్ తంబునైల్స్ పెట్టి ఇలా చేయడం చాలా తప్పని వాళ్ళు మందలించాలండి. ఎందుకంటే నేను కామెంట్స్లో చాలామంది ఆ తంబునైల్ చూసి బాబాయ్ ఏంటని చెప్పి చూస్తే ఒక్క మొక్క కూడా లేదు, అంతా ఫేక్, వాళ్ళు చెప్పిన దానికి తంబునైల్కి సంబంధం లేదు అంటున్నారు. ఇది ఏమన్నా బాగుందా అండి? నేను ఇక్కడ ఒకటే చెప్పదలుచుకున్నానండి, మీరు చేయవలసిన వీడియోలు జెన్యూన్గా చేయండి, తంబునైల్స్ కరెక్ట్గా పెట్టండి. అంతేగాని ఆ భరద్వాజ్, శిరీష్ భరద్వాజ్ చచ్చిపోయిన దగ్గర నుంచి మనకు ఒక న్యూస్ దొరికింది, ఒక లైను, ఆ లైన్కి ఎన్ని వీడియోలైనా చెయ్యొచ్చని ఇలా చిరంజీవి గారిని బదలాం చేయడం చాలా తప్పండి. నేను ఒకటే అనుకుంటున్నానండి, ఏనుగు ఏనుగే, ఎందుకంటే ఏనుగు వెళ్తుంటే కుక్కలు మురుగుతాయి. వీళ్ళు చాలామంది చిరంజీవి గారంటే పడని వాళ్ళు ఉన్నారో ఏమో నాకు తెలియదు. ఎందుకంటే నేను ఇంట్లోనే ఉంటాను, ఏవో కథలు రాసుకుంటాను, నా యూట్యూబ్ ఛానల్ మీకు తెలుసు. అంతేగాని ఎందుకండి అంత కంకణం కట్టుకొని చిరంజీవి మాజీ అల్లుడు, చిరంజీవి మాజీ అల్లుడు, ఎప్పుడూ కనబడిన సురేఖ గారిని కూడా ఫోటోలు పెట్టేస్తున్నారు కూతుర్ని మందలించిందని. ఇవన్నీ చూస్తే మీరు నన్ను ఏమనుకున్నా పిచ్చిదనుకున్నా పర్వాలేదండి. ఒక మనిషి మనసుని ఇలా దెబ్బతీయడం చాలా తప్పు అనిపిస్తుందండి. నేను ఇక్కడ ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను. శిరీష్ భరద్వాజ్ గురించి మొత్తం A to Z చెప్పేశారు, సురేఖ గారు ఏమన్నారో చెప్పారు, చిరంజీవి గారి గురించి చెప్పారు. అక్కడితో ఆగితే బాగుండండి. తిరిగి మళ్ళీ రెండో పెళ్ళి ఎలా చేసుకుంది, రెండో పెళ్ళి ఎలా విడిపోయింది, రెండో పెళ్లిలో అతను ఏమి కోరాడు, ఇవి కూడా కొంతమంది ఇంకా ముందుకు వెళ్ళిపోయి వీడియోలు చేస్తున్నారు. నాకు ఈ వీడియోల వల్ల ఒక్కటి మటుకు అర్థమైందండి. కొన్ని జెన్యూన్ ఛానల్స్ ఉన్నాయండి. అందులో ముఖ్యంగా సిఆర్ వాయిస్ ఒకటి, ఇంకేవో రెండు ఉన్నాయండి. కొంచెం జెన్యూన్ 90% వరకు చెప్తుంటారు వాళ్ళు. ఎందుకంటే మనం వీడియోలు చూస్తుంటాం కదండి, కొంతమంది లేనిపోను అన్నీ కల్పించి చెప్పినవి అతను సమయం రోజు అన్నిటితో సహా చెప్తాడు. అతను చెప్పే దాంట్లో అసలు తప్పు లేదు, కరెక్ట్గానే చెప్తున్నాడని నా మనసుకు అనిపించింది. అతను వీడియోస్ చూసి నేను ఒక్క నిమిషం షాక్ అయ్యాను. ఇప్పటి వరకు చిరంజీవి గారికి అతి ముద్దుగా చూసుకొని తన చిన్న కూతురు గురించి చాలా బ్యాడ్గా ట్రోల్స్ వస్తుంటాయి, చాలా బ్యాడ్గా ఆ అమ్మాయి గురించి రాస్తుంటారు. నేను అప్పుడు పెద్ద బాధపడలేదండి, సోషల్ మీడియా ఇంతే కదా అనుకున్నాను. కానీ సిఆర్ వాయిస్లో విన్నాక నాకు అమ్మాయి అంటే చాలా గౌరవం, ప్రేమ కూడా కలిగింది. ఎందుకంటారా, టీనేజ్ అన్నది ప్రతి మనిషికి తెలుసండి. ఆ ఏజ్లో చాలామంది అప్పటి వరకు తల్లిదండ్రుల చోట పెరిగిన పిల్లలు కూడా ప్రేమలో పడతారు. ఆ ప్రేమ ఎంతో గొప్పదనుకుంటారు. ఆ ప్రేమ కోసం ఇల్లు వదిలి కూడా వెళ్ళిపోతుంటారు. నేను ఒకటే అనుకుంటున్నానండి, ప్రేమ గుడ్డిదంటారు కదా, ఆ ఏజ్లో వాళ్ళ మనసులు ఇంకేమీ ఆలోచించవనుకుంటాను. పాలు పొంగు ఎటువంటిదో ఆ ఏజ్ కూడా అటువంటిదేనండి. క్షణంలో పాలు పొంగిపోతాయి, క్షణంలో వాళ్ళ నిర్ణయాలు కూడా తీసుకుంటారు, జీవితాలు కూడా కోల్పోతుంటారు. నేను ఆ విధంగానే శ్రీజ ప్రేమలో పడింది, అతన్ని చేసుకుంది. చిరంజీవి గారి లాంటి లైఫ్ కంఫర్ట్స్ ఇవన్నీ ఎక్కడ అక్కడ దొరుకుతాయి, అందుకనే భర్తను విడిచిపెట్టి వచ్చేసిందని ఛానల్స్ చూసి నేను అనుకున్నాను. కానీ సిఆర్ వాయిస్లో చెప్పింది విన్నాక చాలా బాధ అనిపించిందండి. అమ్మాయి అంటే చాలా గౌరవం కూడా కలిగింది. ఎందుకంటే అల్లారు ముద్దుగా పెరిగింది. వేల కోట్ల ఆస్తి మధ్యన ఒకసారి ఆలోచించండి, ఏమీ లేని తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఎంతో గొప్పగా చూసుకుంటారు. ఇంకా అష్టైశ్వర్యాలు ఉన్న చిరంజీవి గారు తన కూతుర్ని ఎలా చూసుకొని ఉంటారో, అవన్నీ అక్కడ లేవని వచ్చేసిందని నేను కొంచెం అనుకున్నాను. కానీ అక్కడ తను పడ్డ బాధలు, అక్కడ డబ్బుల కోసం శిరీష్ భరద్వాజ్ ఎలా తనని వేధించాడో, తన దగ్గరున్న కోట్లన్నీ ఎలా ఖర్చు పెట్టేశాడో అవన్నీ చెప్తుంటే నిజంగా అవి కరెక్ట్ అయితే శ్రీజ తీసుకున్న నిర్ణయం తప్పు కాదని నేను అంటాను. ఎందుకంటే కాలం మారిపోయిందండి. కొట్టినా తిట్టినా భర్తకి సేవలు చేసుకుంటూ, కాళ్ళు నొక్కుతూ, అత్తగారికి సేవలు చేసుకుంటూ ఎప్పుడో వెళ్ళిపోయే ఆ రోజులో భర్తను కూడా రెండో రోజు మూడో రోజు నుంచే డిమాండ్ చేయడం మొదలుపెట్టింది నేటి యువత. తనకు కావలసినవన్నీ గొడవపడైనా సాధించుకుంటుంది. భర్త మంచివాడు కాకపోతే కనీసం ఒక ఏడాది రెండేళ్ళు కూడా చూడడం లేదండి, ఇమీడియట్గా డివోర్స్ తీసుకుంటుంది. మరి అటువంటప్పుడు శ్రీజ పెరిగిన వాతావరణం, తను అనుభవించిన అష్టైశ్వర్యాలు వాటన్నిటిని వదులుకొని అతని కోసం వెళితే అతను తన డబ్బులకు టార్చ్ పెట్టడం చూస్తే ఏ అమ్మాయి మాత్రం అలాంటి భర్త కావాలని కోరుకుంటుందండి. అందుకే తన పుట్టింటికి చేరిపోయింది. ఇది తప్పని అనుకోవడానికి లేదండి. అంటే మీరు అనొచ్చు, సనాతన వివాహ బంధాన్ని మట్టి కలపాలని చూస్తున్నారా అని. నేను కలపడం ఏంటండి, ఇప్పటికే కలిసిపోయింది. ఇంటింటికి ఫారిన్కి పిల్లలు ఎలా వెళ్తున్నారో అలాగే ఇంటింటికి ఒక డివోర్స్ వాళ్ళు ఉంటున్నారండి. అంటే మన వివాహ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో మీకు తెలిసే ఉంటుంది. తర్వాత కళ్యాణ్ దేవుని పెళ్లి చేసుకోవడం, తర్వాత ఇద్దరూ విడిపోవడం, దానికి కారణం అతను సినిమాల్లో యాక్ట్ చేయాలని, తనకి పెద్ద పెద్ద సంస్థల్లో ఇప్పిస్తారన్న ఆశతోనే చేసుకున్నట్లు తెలుస్తుంది ఆ చెప్పిన మాటలు బట్టి. ఎందుకంటే ఒక బిడ్డ ఉండగా ఎందుకు అంత గొప్ప వ్యక్తి, అంత గొప్ప మనసు అతంది. నిజంగా ఇలాంటి వాళ్ళు ఉండడం మన సమాజానికి ఎంతో అవసరం అని నేను అనుకున్నానండి. కానీ అతను కేవలం సినిమాల కోసమే the mega ఫ్యామిలీలో అల్లుడైతే తను ఇక హీరో అయిపోవడం గ్యారంటీ అన్న ఉద్దేశంతో అతను శ్రీజాని పెళ్లి చేసుకున్నాడని అర్థమైపోయింది. శ్రీజ కళ్యాణ్ దేవ్ మధ్య జరిగిన విషయాలన్నీ బయటకు రావు కదండి, నాలుగు గోడల మధ్య జరిగినవే. వాళ్ళిద్దరూ దూరంగా ఉండడం, ఇన్స్టాగ్రామ్లో కళ్యాణ్ దేవ్ని అన్ఫాలో చేయడం, ఆ ఒక్క పాయింట్ తీసుకొని ఇంకా ఛానల్స్ వాళ్ళు చెలవలు పలవలు కల్పించి చిరంజీవి రెండో అల్లుడు, చిరంజీవి కూతురు శ్రీజ అని వందల వీడియోలు చేశారండి. అప్పుడు కూడా నేను బాధపడ్డాను, కానీ నేను స్పందించలేదు. ఎందుకంటే ఏంటి, ఏదైనా సరే అతన్ని వదలకుండా ఉండవలసింది, శ్రీజ ఎందుకు ఇలా చేసింది అని అనుకున్నాను. కానీ నేను సిఆర్ వాయిస్ విన్నాక నాకు అమ్మాయి మీద చాలా గౌరవం పెరిగిందండి. ఎందుకంటే ఏమీ లేని వాళ్ళు కూడా ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఆత్మాభిమానంతో బతకడానికే చూస్తున్నారు, ఎవరో పోకిరీలు తప్ప. అటువంటిది అష్టైశ్వర్యాల మధ్యన ఎంతో ముద్దుగా పెరిగిన శ్రీజ తన రెండో భర్త కూడా ఇలా అనడంతో ఎన్ని జరిగాయో ఇద్దరి మధ్య మనసు విరిచేసుకుంది. ఎవరూ కూడా అటువంటి పని చెయ్యరండి. ఎందుకంటే కళ్యాణ్ దేవ్ చాలా బాగుంటాడు. ఇద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఎన్నో వీడియోలు షేర్ చేశారు. చిన్న పొరపాట్లు జరిగితే ఖచ్చితంగా శ్రీజ సర్దుకుపోయేదండి. అంతేకాదు, చిరంజీవి గారు, సురేఖ గారు ఖచ్చితంగా కూతురుకు నచ్చజెప్పేవారు, అమ్మ ఇది లైఫ్ అండ్ డెత్, నువ్వు అడ్జస్ట్ అవ్వాలని. కానీ వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారంటే శ్రీజ చేసిన పనిని వాళ్ళు కూడా వ్యతిరేకించలేకపోయారు. కారణం, కళ్యాణ్ దేవ్ కేవలం సినిమాల కోసమే పెళ్లి చేసుకున్నాడు. ఆ విషయం తెలుసుకున్న శ్రీజ మనసు విరిచేసుకొని సెపరేట్ అయిపోయింది. మరి ఆ విషయాలన్నీ నేను ఇప్పుడు చెప్పడం చాలా తప్పండి. కానీ ఎందుకు చెప్తున్నానంటే మాజీ భర్త, రెండో భర్త అని రోజుకి 10 వీడియోలు, 20 వీడియోలు చేసేస్తున్నారు ఛానల్స్ వారు. నేను ఒక్కటే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మీకు ఏదైనా ఒక న్యూస్ పాయింట్ దొరికితే అంతవరకే వెళ్ళండి, పుల్లపెట్టి కెలక్కండి. ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి పాతవన్నీ తవ్వి ఆ న్యూస్ని స్ప్రెడ్ చేయకండి. ఎందుకంటే ఇందాక నేను చెప్పాను, మానిన గాయాన్ని కెలకడం చాలా తప్పు. ఇది చాలా తప్పు అని ఛానల్స్కి మరోసారి చెప్తున్నాను. మీ పని మీరు చెయ్యండి, నేను వద్దంటం లేదు. కానీ ఎందుకండి కథ మళ్ళీ మొదలు పెట్టడం? ఏది ఏమైనా నాకు ఒకందుకు కొంచెం సంతోషంగా ఉందండి. నాకు ఇన్నాళ్ళు శ్రీజ మీద ఉన్న అపోహలన్నీ తొలగిపోయాయి. అమ్మాయి చేసింది చాలా మంచి పని. నేను ఎప్పటికీ శ్రీజాని సపోర్ట్ చేస్తాను. నన్ను మీరు అందరూ తిట్టుకోవచ్చు, ఈవిడేంటి ఆ అమ్మాయిని సపోర్ట్ చేస్తుందని. ఎందుకండి మనిషి బ్రతికినన్నాళ్ళు ఆత్మాభిమానంతో సంతోషంగా బతకాలని చూస్తాడు కానీ ఆత్మను చంపుకొని బతకాలని చూడ్డు. అందుకే శ్రీజ పనిచేసింది. మరి మీరందరూ ఈ వీడియో వింటున్న వాళ్ళు నేను చెప్పింది కరెక్టా తప్ప, లేదు నువ్వే తప్పు, అమ్మాయి అలా చేయకూడదు, అలాగే బ్రతకాలని అంటారా? అలా బ్రతకాలని ఈ కాలంలో అనడం సమంజసం కాదని నేను అంటున్నాను. ఎందుకంటే నేను ఎన్నో వందల మందిని జీవితాలు చూశానండి. అసలు వాళ్ళకి పైసాకి గతి లేదు. అయినా సరే 10 రోజుల్లో భర్తతో గొడవ పెట్టుకొని నేను కాపురానికి వెళ్ళనని చెప్పి ఇంటికి వచ్చేస్తున్నారు. ఒక్క ఎగ్జాంపుల్ అండి, మా ఇంటికి పేపర్లు కొనేవాడు వచ్చేవాడు, కూతుర్ని మా ఇంటికి అప్పుడప్పుడు తీసుకొచ్చేవాడు. ఆ పిల్ల చాలా నెమ్మదిగా ఉండేది. మా పెద్దమ్మాయి అమ్మ 10వ తరగతి చదివిందని మొత్తం ఉన్నదంతా ఊడ్చి అప్పు చేసి పెళ్లి చేసాడండి. అంతే, భర్త అత్తమామల్ని వెనకేసుకొస్తున్నాడని ఎంతమంది చెప్తున్న ఆ అమ్మాయి నేను కాపురానికి వెళ్ళను, నాకు అవసరం లేదందే. చివరికి అతను నా దగ్గరికి అమ్మాయిని తీసుకొచ్చాడు. అమ్మ మీరు కథలు అవి రాస్తారు కదా, ఎక్కడైనా ఉందా? బోల్డ్ అప్పు చేసి పెళ్లి చేశానమ్మా, అత్తామామని కొడుకు కదా వెనకేసుకొస్తున్నాడు, దీనికి మధ్య ఏమైంది చెప్పండి అమ్మా అని. నిజంగా నేను అమ్మాయికి ఎన్నో రోజులు బ్రెయిన్ వాష్ చేయడానికి చూశానంటే అమ్మాయి ఒకటే చెప్తుంది, నాకు వాడొద్దు మేడం, మీరు ఇంకేం చెప్పకండి మేడం అని లేచి వెళ్ళిపోయింది. చూశారు కదా కాలం ఎంత మారిపోయిందో. అటువంటప్పుడు శ్రీజ అష్టైశ్వర్యాల మధ్యన ఎంతో ముద్దుగా పెరిగిన శ్రీజ మనసు దెబ్బతినే ఇలా చేసిందని నేను అంటున్నాను. మరి మీరేమంటారు? ఉంటాను, బై, టేక్ కేర్.